Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను హోలీ స్పెషల్గా రెండు రకాల స్వీట్స్ రెడీ చేసి చూపించబోతున్నాను. ఇవి రెండు కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో మొదటి రెసిపీ వచ్చేసి షాహీ తుకుడా అండ్ అలాగే రెండో రెసిపీ వచ్చేసి బూందీ లడ్డు స్వీట్ షాప్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. హోలీ టైంలో చాలా బిజీగా ఉంటారు కదా అందరూ, చాలా తక్కువ టైంలో ఈ రెండు రకాల రెసిపీస్ని కానీ చాలా క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మనం వచ్చేసి ముందుగా షాహీ తుకుడాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను ఒక ఏడు వరకు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. మీరు ఒకవేళ అంచులు ఇష్టపడే పని అయితే అంచులతో సహా వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ అంచుల్ని కట్ చేసేసి వేసుకుంటున్నాను. ఈ విధంగా నాలుగు వైపులు కానీ అంచుల్ని కట్ చేసేసి తీసుకోండి. కట్ చేసుకున్న వీటిని ఇప్పుడు ట్రయాంగులర్ షేప్లో ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మన షాహీ తుకుడా చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. మిగిలిన ఈ బ్రెడ్ స్లైసెస్ని కానీ ఇదే విధంగా కట్ చేసి తీసుకుందాం. ఇలా కట్ చేసుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి రెండు నుంచి మూడు వరకు బ్రెడ్ స్లైసెస్ని వేసుకొని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే బ్రెడ్ లోపల వరకు క్రిస్పీగా తయారవుతుంది. లో ఫ్లేమ్లో కనుక పెట్టుకొని అలాగే ఆయిల్ వేడిగా లేనప్పుడు వేసుకున్నామంటే బ్రెడ్ స్లైసెస్ అనేవి అంతగా ఫ్రై అవ్వవు. వీటిని ఈ విధంగా రెండు వైపులకి తిప్పుకుంటూ బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారు కదా, బ్రెడ్ స్లైసెస్ అనేవి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని బయటకు తీసేసుకుందాం. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని బ్రెడ్ స్లైసెస్ని కానీ వేసుకొని ఫ్రై చేసేసి రెడీగా పక్కకు పెట్టుకుందాం. చూసారు కదా, ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక ట్రాన్స్పరెంట్ బౌల్ని తీసుకొని దాంట్లోకి ఈ విధంగా అరేంజ్ చేసేసి తీసుకోండి. ట్రాన్స్పరెంట్గా ఉండే దాంట్లో అరేంజ్ చేసుకోవడం వల్ల చూడ్డానికి చాలా అట్రాక్టివ్గానే ఉంటుంది. ఈ విధంగా అన్ని బ్రెడ్ స్లైసెస్ని కానీ మీకు ఎక్కడెక్కడ గ్యాప్స్ అనిపిస్తాయో ఆ గ్యాప్లో మొత్తం ఫిల్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రబ్డీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయిలోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకుంటున్నాను. ఈ పాలు చిక్కగా అయ్యే వరకు మరిగించేసి తీసుకోవాలి. చూసారు కదా, పాలు బాయిల్ అవ్వడం అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇంకాస్త చిక్కగా అవ్వాలి. ఈ లోపల ఇందులోకి ఒక పించ్ వరకు కుంకుమ పువ్వుని వేసుకోండి. కుంకుమ పువ్వు లేని వాళ్ళైతే ఇందులోకి ఒకటి నుంచి రెండు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని వాటర్లో కానీ లేదంటే పాలల్లో కానీ మిక్స్ చేసుకొని ఉండలేమి లేకుండా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కస్టర్డ్ పౌడర్ ఏమీ వాడట్లేదనమాట. ఓన్లీ ఈ కేసర్ అంటే కుంకుమ పువ్వు అంటారు కదా, దాన్ని మాత్రమే వాడుతున్నాను. చూసారు కదా, దీంట్లో కానీ కలర్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ పాలు బాగా బాయిల్ అయ్యి ఇంకాస్త దగ్గరకు వచ్చేసాయి. ఇప్పుడు నేను ఇందులోకి మిల్క్ మేడ్ని వాడుతున్నాను. మిల్క్ మేడ్ లేని వాళ్ళు హాఫ్ కప్ వరకు పంచదారని తీసుకోండి. నేను ఇక్కడ మిల్క్ మేడ్ వచ్చేసి హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. దీంతో మన రబ్డీ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అలాగే మనం షాహీ తుకుడా తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకల పొడి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాజు, బాదం, అలాగే పిస్తాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా గార్నిషింగ్ కోసం అన్నట్టు నేను పక్కకు పెట్టుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు ఇంకా కావాలంటే డేట్స్ యాడ్ చేసుకోవచ్చు, అలాగే కిస్మిస్లను యాడ్ చేసుకోవచ్చు, టూటీ ఫ్రూటీ వేసుకోవచ్చు, మీకు ఏవి కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు అనమాట. వీటిలన్నిటినీ బాగా మిక్స్ చేస్తూ ఒక రెండు నిమిషాల పాటు ఇంకాస్త దగ్గరకు అయ్యే వరకు బాయిల్ చేసుకుందాం. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మనము బ్రెడ్స్ పైన వేసుకున్నప్పుడు బ్రెడ్స్ అన్నీ కానీ సోక్ చేసుకుంటాయి. మరీ గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో చేసుకోండి. ఇవి కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు చల్లార్చుకోవాలి. చూసారు కదా, చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇంకాస్త దగ్గరకు అయ్యింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు బ్రెడ్స్ పైన వీటిని పోసేసుకోవాలి. మనం పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకున్నా కానీ బ్రెడ్స్ సోక్ చేసుకోవడానికి చాలా టైం అనేది పడుతుంది. కాబట్టి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే బ్రెడ్స్ పైన యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా మొత్తం రబడీ మిల్క్ని కానీ యాడ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న దీనిపై నుంచి గార్నిషింగ్ కోసం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ మీరు కావాలంటే ఇంకాస్త సన్నగా అయినా కట్ చేసేసి వేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న ఈ షాహీ తుక్డాని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక అరగంట లేదంటే గంట తర్వాత సర్వ్ చేసుకున్నారంటే చల్ల చల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ లోపల బ్రెడ్స్ అన్నీ కానీ ఈ రబ్డీని పీల్చేసుకొని ఇంకాస్త జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి. చూసారు కదా, ఒక అరగంట తర్వాత చూసుకున్నట్లయితే రబ్డీ మిల్క్ అంతా కానీ బ్రెడ్స్ చాలా చక్కగా సోక్ చేసేసుకున్నాయి. ఈ షాహీ తుక్డాని ఓన్లీ హోలీ టైంలోనే అనే కాకుండా ఎప్పుడైనా డెజర్ట్ తినాలి అనుకుంటే కేవలం ఒక ఐదు నిమిషాల టైం కేటాయిస్తే చాలు, ఎంతో టేస్టీగా ఉండే షాహీ తుకుడా రెడీ అయిపోతుంది. అలాగే రంజాన్ మాసంలో ముస్లిమ్స్ కంపల్సరీగా ఈ షాహీ తుకుడాని రెగ్యులర్గా రెడీ చేసుకుంటూ ఉంటారు. ఈ షాహీ తుకుడా ఒకసారి కనుక ప్రిపేర్ చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చి చూడండి, వాళ్ళకి ఖచ్చితంగా ఫేవరెట్ అయిపోతుంది. మా ఇంట్లో అయితే అందరికీ చాలా అంటే చాలా ఇష్టం. లోపలంతా జ్యూసీ జ్యూసీగా, పైన కాస్త క్రిస్పీగా, డ్రై ఫ్రూట్స్ మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఫస్ట్ రెసిపీ షాహీ తుకుడాని ఎంత క్విక్ అండ్ ఈజీగా రెడీ చేసుకున్నామో, టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఈ హోలీ పండగకి మీ ఇంట్లో వాళ్ళకి తినిపించి చూడండి, వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చుతుంది. మీరు ట్రై చేశాక ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్ బూందీ లడ్డు. ఈ బూందీ లడ్డూల్ని ఎంతో క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వంటరాని వాళ్ళు సైతం చాలా అంటే చాలా టేస్టీగా రెడీ చేసేస్తారు. ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యారంటే మీకు ఇంత ఈజీనా బూందీ లడ్డు చేయడం అని మీకే అనిపిస్తుంది. ఇక లేట్ చేయకుండా ఈ బూందీ లడ్డూలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోండి. నేను మొదటిసారి ఈ లడ్డూల్ని ట్రై చేస్తున్నా కాబట్టి తక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోకి చిటికెడంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా సాల్ట్ని యాడ్ చేసుకొని బూందీ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల మన లడ్డూల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గరిటె జారుడు అంటారు కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిని బాగా మిక్స్ చేసేసి తీసుకోండి.
వాటర్ని ఒకేసారి యాడ్ చేసుకోకుండా ఈ విధంగా బ్యాచెస్ కింద కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని విస్కర్తో కానీ లేదంటే చేత్తోనే కానీ బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. మనం తడుపుకున్న బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడే బూందీ అనేది రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీన్ని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని వేడి చేసుకుందాం. ఎప్పుడైనా సరే మనము పిండి వంటల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది బాగా వేడి మీద ఉండాలి. వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే మనము ఏవైనా సరే డీప్ ఫ్రై కోసం ఆయిల్లో వేసుకోవాలి. మీరు ఒకవేళ ఆయిల్లో వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో అయినా పెట్టుకోవచ్చు, కానీ ముందు మాత్రం ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. మనం వేసుకున్న వెంటనే అవి పైకి తేలాలన్నమాట. ఈ విధంగా ఆయిల్ ఈ విధంగా బాగా వేడిగా ఉన్నప్పుడు దీనిపైన బూందీ గరిటెను పెట్టేసుకొని ఒక చేత్తో బూందీ గరిటెను పట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇందులో వేసేయండి. బ్యాటర్ వేసుకున్న వెంటనే ఆయిల్లోకి దిగితే సరే, లేదంటే దిగట్లేదు అనుకుంటే మీరు ఏదైనా గరిటె సాయంతో దాన్ని మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే కానీ మన బూందీలు అనేవి ఈజీగా పడతాయి. చూసారు కదా, మన బూందీ ఎంత పర్ఫెక్ట్గా ముత్యాల్లాగా వస్తూ ఉన్నాయో. మనం రెగ్యులర్గా చేసుకునే బూందీలాగా ఇది ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదు, కాస్త సాఫ్ట్గా ఉండేటప్పుడే తీసేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న బూందీ ఈ విధంగా ఉండాలి. మరీ విరిగినట్టు కాకుండా కాస్త సాఫ్ట్గా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా ఫ్రై చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ బూందీని వేసుకోవడానికి బూందీ గరిటెను పెట్టేసుకొని దీనిపైన పిండిని వేసేసుకోండి. ఇది సరిగ్గా దిగట్లేదు కాబట్టి దీనిపైన ఒక గరిటెను పెట్టేసుకొని గరిటె సాయంతో మిక్స్ చేస్తూ అయినా మనం బూందీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు ఏ ప్రాసెస్లో ఈజీగా బూందీ దిగుతుందో ఆ ప్రాసెస్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోండి. ఎప్పుడైనా సరే ఈ బూందీలను వేసుకునేటప్పుడు గరిట ఎక్కువ దూరం పెట్టద్దు అనమాట. ఆయిల్కి కాస్త దగ్గరగా ఉండాలి, అప్పుడే బూందీలు అనేవి రౌండ్గా వస్తాయి. ఒకవేళ మనం ఎక్కువ పైన పెట్టేసి బూందీలు కనుక వేసుకున్నట్లయితే బూందీలు రౌండ్ షేప్లో కాకుండా పొడవు పొడవుగా తోకల్లాగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ టిప్ని వచ్చేసి గుర్తుంచుకోండి. ఈ బూందీలు కానీ పర్ఫెక్ట్గా వేగిపోయాయి. ఇలా వేయించుకున్న వీటిని కానీ బయటకు తీసేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కానీ బూందీ కింద ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. బూందీలు వేయించుకున్న తర్వాత ఆయిల్లో ఎప్పుడైనా బూందీ మిగిలినట్లయితే టీ స్ట్రెయినర్ ఉంటుంది కదా, దాన్ని ఆయిల్లో పెట్టేసి ఈ విధంగా ఈజీగా బూందీలని సపరేట్ చేసేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కానీ ఈ విధంగా బూందీల కింద వేసేసి రెడీగా పక్కకు పెట్టుకుందాం. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక కప్పు శనగపిండికి ఇంత మాత్రం బూందీ వచ్చిందనమాట. ఇది సుమారుగా ఒక రెండు కప్పుల వరకు బూందీ ఉండొచ్చు. ఇప్పుడు దీంతో మనము లడ్డూల్ని ప్రిపేర్ చేసేసి తీసుకుందాం. మన ఛానల్లో ఆల్రెడీ ఇంకొక బూందీ లడ్డు రెసిపీ ఉంది. ఆ రెసిపీ వచ్చేసి నేను చేయలేదు, మా ఫ్రెండ్ని పిలిచి ఆమె హెల్ప్తో ప్రిపేర్ చేశానన్నమాట. ఇది మాత్రం నేను ఓన్గా నా సమక్షంలో నేనే చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి దీంట్లోకి వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి కాస్త కరిగించుకోండి. నెయ్యి బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు కాజు, అలాగే వన్ స్పూన్ వరకు కిస్మిస్లను కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి.
నేను ఈ లడ్డూలకి కాజు అలాగే కిస్మిస్లను వాడుతున్నాను కదా, మీరు ఇంకా కావాలైతే కొన్ని బాదం ముక్కలు, కొన్ని పిస్తా ముక్కల్ని కానీ వాడుకోవచ్చు. వాటితో కానీ మన లడ్డూలు అనేవి మంచి టేస్టీగా ఉంటాయి. మన డ్రై ఫ్రూట్స్ చక్కగా వేగిపోయాయి. వీటిని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీలోకి నెయ్యితో సహా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ముప్పావు కప్పు వరకు పంచదార అలాగే పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని పంచదార పూర్తిగా కరిగిపోయేసి తీగ పాకం వచ్చే వరకు మిక్స్ చేస్తూ కరిగించుకోండి. లోకి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి, కలర్ఫుల్గా కనపడడానికి ఒక పించ్ వరకు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ కంప్లీట్లీ ఆప్షనల్, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేయొచ్చు. మనం ఇక్కడ లడ్డూల్ని స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తారు. కాబట్టి నేను మాత్రం కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసి లడ్డూల్ని ప్రిపేర్ చేసుకున్న లడ్డూలు బాగానే ఉంటాయి. కాకపోతే కలర్ అనేది కాస్త డల్గా ఉంటుంది, అందుకన్నట్టు నేను కొద్దిగా యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, పంచదార పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడిప్పుడే చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. మధ్య మధ్యలో ఈ విధంగా తీగలాగా ఫామ్ అవుతుందా లేదా చెక్ చేసి చూసుకోండి. తీగ అనేది ఇంకా పర్ఫెక్ట్గా ఫామ్ అవ్వలేదు కాబట్టి ఇంకొక రెండు నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ పంచదారని బాగా దగ్గరకు అయ్యే వరకు కరిగించుకుందాం. ఒక రెండు నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, పాకం అనేది తీగలాగా ఫామ్ అవుతూ ఉంది. అంటే మనకి పాకం వచ్చేసి కరెక్ట్గా ఫామ్ అయిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీని వెంటనే వేసేసుకోండి. వెంటనే వేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా మిక్స్ చేసేసుకోవాలి. లేదంటే బూందీ కొద్దిగా పాకం పట్టేసి కొద్దిగా దానికి పాకం అనేది గట్టిపడిన తర్వాత అంటుకోదు. కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఈ ప్రాసెస్ అంతా కానీ చేసేసుకోవాలి. కిందికి పైకి మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఎప్పుడైనా సరే పిండి వంటల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇద్దరు మనుషులు ఉన్నట్లయితే ఈజీగా ఇవన్నీ కానీ ఒకరు వేస్తూ ఉంటారు, ఒకరు మిక్స్ చేస్తూ ఉంటారు, త్వరగా చేసేసుకోవచ్చు. చేయలేము అనుకునే వాళ్ళు ఈ విధంగా కొద్దిగా క్వాంటిటీతో ప్రిపేర్ చేసుకొని చూడండి. పర్ఫెక్ట్గా వస్తే ఇంకొకసారి మళ్ళీ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ జ్యూస్ మొత్తం కూడాను ఈ బూందీ అనేది మొత్తం పీల్చేయాలి. అప్పటి వరకు ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండండి. చూసారు కదా, బూందీ మొత్తం పాకాన్ని అబ్జర్వ్ చేసుకునేసి కొంచెం గట్టిగా పెడుతూ ఉంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొద్దిగా చేతికి నెయ్యిని అప్లై చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు చల్లారిన తర్వాత వెంటనే లడ్డూలాగా చుట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత లడ్డూలు అనేవి రావు, అప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉంటాయి. ఒకవేళ మీకు చల్లారిపోయింది అనుకుంటే ఇంకొకసారి వేడి చేసేసి తీసుకోండి. కానీ లడ్డూలు వచ్చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మనం అస్సలు ప్రిపేర్ చేయలేము. కాబట్టి రెండు చేతులకి నెయ్యిని అప్లై చేసేసుకొని మీకు వీలుంటే ఒక చేత్తో లేదంటే రెండు చేతులతో అయినా లడ్డూల కింద చుట్టేసేసి తీసుకోవచ్చు. ఈ లడ్డూలు అనేది మీకు కాస్త చిన్నవిగా కావాలంటే చిన్నవిగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే పెద్దవిగా కావాలంటే పెద్దవిగా అయినా ప్రిపేర్ చేసేసి తీసుకోవచ్చు. నేను వచ్చేసి చిన్నవిగానే ప్రిపేర్ చేసేసి తీసుకుంటున్నాను, ఎందుకంటే మనము ఇక్కడ తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాం కాబట్టి కొన్ని ఎక్కువ లడ్డూలు వీడియో కోసం కావాలి అన్నట్టు నేను చిన్న చిన్న లడ్డూల కిందే చుట్టేసేసి తీసుకుంటున్నాను.
సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని లడ్డూలను కానీ ప్రిపేర్ చేసేసి ప్లేట్లోకి పెట్టేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని లడ్డూలను కానీ చకచకా రెడీ చేసేసి చూస్తాను చూడండి. చూసారు కదా, మన లడ్డూలు అన్నీ కానీ రెడీ అయిపోయాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ లడ్డూలు మీరు పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే ఒక నెల రోజుల పాటు స్టోర్ ఉంటాయి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి తీసుకొని తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా, లోపల జ్యూసీగా, పైన కొద్దిగా గట్టిగా ఉంటాయి. చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఈ లడ్డూల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసి పిల్లలకి ఈవినింగ్ టైంలో కానీ లేదంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్ బాక్స్లో కానీ పెట్టి ఇవ్వండి. వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, అచ్చంగా స్వీట్ షాప్ స్టైల్లో మన లడ్డూలు ఎంతో కలర్ఫుల్గా అలాగే స్ట్రక్చర్ అయినా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చాయో. ఎవరికైనా సరే బయట నుంచి తెచ్చిచ్చామని చెప్పండి, వాళ్ళు ఖచ్చితంగా నమ్ముతారు. అంత కలర్ఫుల్గా ఉంటాయి, మరి ఇంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, లోపల జ్యూసీగా బయట ఎంతో పర్ఫెక్ట్గా వచ్చాయో. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ హోలీ పండగకి మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి తినిపించి చూడండి, వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చుతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, హోలీ స్పెషల్గా మనము బూందీ లడ్డు అలాగే షాహీ తుకుడాని ఎంత క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.